నిర్ణయం తీసుకున్నారు ఆల్రెడీ. ముఖ్యమంత్రి గారికి మల్లన్న క్లియర్ గా లెటర్ ఇచ్చిండు, లెటర్ ఇచ్చిండు, ముఖ్యమంత్రి గారికి చెప్పిండు.
ఏమని సార్?
చెప్పిన తర్వాత ఆయన నిర్ణయం తీసుకున్నాడు. తర్వాత దాని మీద ఒకటి కమిటీ వేసేసి హండ్రెడ్ పర్సెంట్ మేము సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పిండు. అంతకంటే ఎక్కువ ఏం చేస్తాం చెప్పు మనం?
ఆ, అదే సార్, ఇప్పుడు వాళ్ళ ట్రైనింగ్ పంపిస్తారు, అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. మాకు నూట ఇరవై ఎనిమిది నూట ఇరవై తొమ్మిది మార్కులు వచ్చింది మాకు. వాళ్ళ ట్రైనింగ్
ఆ మనం వచ్చే నోటిఫికేషన్ లో చూస్తారు, వచ్చే నోటిఫికేషన్ లో చూస్తారు, అట్లనే ఉంటది.
వచ్చే నోటిఫికేషన్లనా? అంటే నువ్వు వచ్చే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ ని గెలిపామని చెప్పొచ్చు కదా నువ్వు.
అవును,
ఈ ఎన్నికల్లో ఎందుకు గెలిపామని చెప్పినావు మరి నాకు?
నేను ఏమంటున్నా మిత్రమా, ఇప్పుడు అది తీసుకుంది నేను.
నాకు ముప్పై రెండు, అవును సార్, నాకు ము-
ఒక నిమిషం ఒక నిమిషం ఆగు బై, నువ్వు నువ్వు ఒక నిమిషం ఆగు.
ఆ, ముప్పై రెండు సంవత్సరాలు నాకు.
ఈ నోటి ఇక్కడ నేను ఒక నిమిషం ఆగు, నువ్వు ముప్పై యాభై సంవత్సరాలు కానీ నేను ఏమంటే ఇక్కడ నేను ఒక నిమిషం నేను ఏమంటున్నా, ఈ తప్పు చేసింది గత ప్రభుత్వం.
ఆ, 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 అవును.
గత ప్రభుత్వం సరిదిద్దుకోవడానికి కొంచెం టైం పడుతుంది.
ఆ.
హండ్రెడ్ పర్సెంట్ సరిదిద్దుదామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. చెప్పిన తర్వాత కూడా నాకు ఇప్పుడే కావాలని, ఇప్పుడు గతంలోనేమో ఏం చేయలేకపోయినావు, ఇప్పుడేమో ఇప్పుడే కావాలి.
అరే మేము సార్, ఆ,
చేసిన తర్వాత కూడా మంచి చేసిన తర్వాత కూడా మళ్ళీ ఈ కథలు అన్నట్టు.
ఆ, ఆ, అది కాదబ్బా నెక్స్ట్.
మళ్ళా నీకు మొత్తం వ్యతిరేకత ఉన్నది, నీకు వ్యతిరేకత ఉన్నది. నువ్వు అసలు యాక్చువల్గా నువ్వు బీఆర్ఎస్ క్యాండిడేట్, అసలు యాక్చువల్గా అది జరిగింది వెయ్యి శాతం.
ఏ నేను బీ నేను బీజేపీ క్యాండిడేట్ నాయన, బీఆర్ఎస్ కాదు. అను అను నా జై శ్రీరామ్ ఉంటుంది నాకు. బీజేపీ, నేను బీజేపీ క్యాండిడేట్ నేను. కాదే మీరు అప్పుడు ఇచ్చింది కదా.
రాయేంద్ర భయ్, ఏ రాయేంద్ర, ఏ ఓరు వారి వా రాయేంద్ర, నువ్వు రా అంటున్నావు రా భయ్, రా అంటున్నావేంది, రా అంటున్నావేంది, రా అంటున్నావు,
ఆ, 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 రా అన్నాలే నీకు, నేను అన్నా అంటున్నా నీకు, నేను నీకు అన్నా అంటున్నా. నువ్వు అప్పుడేం పీకడానికి ఇచ్చినావు మరి మాకు హామీ?
రా రా భయ్, ఏ పెడే బే పెట్టేయ్ సుల్లిగా, ఏ పెట్టేయ్ బోచ్ వెస్ట్ బాడకావు, వెస్ట్ బాడకావు.
ఆ బోష్నికే తెలివి ఉందారా? బోష్నికే వేస్ట్ బార్కావు, నెత్తిలా బొచ్చు లేదు, నాకు బొచ్చు లేదు ఫాల్తుగా.
నీకు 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 ఏందంటే ఏ బాడకావు, నువ్వు నువ్వు బీఆర్ఎస్ క్యాండిడేట్, నువ్వు కావాలని ఇవన్నీ చేస్తున్నావు.
నేను బీజేపీ రా, అను జై శ్రీరామ్ ఉంటది ఫాల్తుగా.
లంగా బాడకావు, పే పో పో బాడకావు, ఆ పీకు ఆతలు పీకు అని అన్న సుల్లిగా సుల్లిగా బాడక వేసింది అయిందా కోడు
పీ- పీ- పీకడానికి ఇచ్చినావరా హామీ?
అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క మాట అన్న. నిన్న అన్న అన్న హలో అన్న,
వేసిండ్రు ఎమ్మెల్యే అడిగి శాతం పీక పీకుతురా మరి ఏమన్నా?
మా ఎమ్మెల్యేలందరికీ ఫోన్ చేసినామన్నా.
సావదింగుతా సావదింగుతారా? అరే ఎన్ని చేస్తారు రా ఓడి, ఎన్ని చేస్తారు? వేల కాలు చేస్తారు.
అది కాదన్నా, ఇప్పుడు మెరిట్
ఆ బాడక వాడు ఉన్నాడు, వాడు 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 ఇప్పుడు నేను ఇంది దానిలే ఆ గ్రూప్లో ఆ బాడక వాడు ఉన్నాడు, నేను మాట్లాడతాను. నేను ముఖ్యమంత్రి గారు నేను లెటర్ ఇస్తా, సిటీ చుట్టూ సరౌండింగ్ వాళ్ళకి ఇవ్వాలి, దొంగలు ఉన్నారు వీళ్ళని చెప్పి నేను నేను ఇస్తా లెటర్, సరేనా? ఈ మాట రికార్డ్ చేసి ఇచ్చేయి, ఈ మాట రికార్డ్ చేసి ఇచ్చేయి, ఈ మాట ఈ మాట రికార్డ్ చేసే ఇక్కడ ఆగు, ఒక నిమిషం ఆగుపోయి నువ్వుగా ఈ మాట రికార్డ్ చేసి, సరేనా?
ఏ ఎవరు దొంగలన్నా? దొంగలు ఎవరు ఉంటారన్నా మాకు? వే- ఆ, చెప్ప.
ఈ మాట రికార్డ్ చేసి నేను ముఖ్యమంత్రి గారికి నేను లెటర్ ఇస్తా, ముఖ్యమంత్రి గారికి నేను లెటర్ ఇస్తా, సరేనా?
అది అది కాదన్నా
నేను లెటర్ ఇస్తా, ఇక నేను లెటర్ ఇస్తా.
అన్నా, ఇప్పుడు మేము మెరిట్ స్టూడెంట్ ఇప్పుడు లాస్ అవుతున్నామన్నా.
మీరు దొంగ కొడుకులు, దొంగ కొడుకులు మీరు. ఈ ఇది అంతా కూడా రికార్డ్ చేసి అనలే చెప్తున్నా కదా, రికార్డ్ చేసేయి, రికార్డ్ చేసేయి రా భయ్, రికార్డ్ చేసేయి.
అన్నా అట్లా మాట్లాడితే ఎట్లా అన్నా ఇప్పుడు?
జియో నెంబర్ ఫార్టీ సిక్సా?
జియో నెంబర్ ఫార్టీ సిక్స్ కాదనా? ఆ రోజు నీకు మహబూబ్నగర్ లో శ్రీనివాస్ గౌడ్ అనుచరులు కుక్కను కొట్టినట్టు కొట్టి నీ కొట్టినప్పుడు నేనే కానీ నీకు హాస్పిటల్ తీసుకోపోయింది. ఆ రోజు ఫార్టీ సిక్స్ బాధితుడేనా నీకు కాపాడింది? ఈ రోజు నువ్వు అంత ర- నువ్వు అంత రఫు మాట్లాడుతున్నావు ఫార్టీ సిక్స్ బాధితునితోని.
ఏది? Hello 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 hello.
అన్నా అన్నా ఒకసారి ఒకసారి ఈయనన్నా, మాకు ఎన్నికల్లో మీరు.